అందరికీ నమస్కారం. మనకి ప్రభుత్వం నుంచి G O number thirty, G O M S number thirty ద్వారా మనకి ఎక్కడెక్కడైతే అనాథరైజ్డ్గా అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో చాలామంది ఇల్లు ఇదివరకే ఇల్లులు కట్టుకొని ఉంటారు, వాళ్ళ వాళ్ళన్నిటికి కూడా రెగ్యులరైజ్ చేయడానికి ల్యాండ్ రెగ్యులరైజేషన్ ఇప్పుడు మనకి జీవో ఇచ్చున్నారు. ఇది ఇచ్చి కూడా సుమారుగా మూడు నెలలు అవుతుంది. ఆల్మోస్ట్ మనకి జనవరి ఎండింగ్లో ఈ జీవో ఇచ్చారు. సో అందరికీ తెలియజేసేది ఏమంటే, ఈ జీవోని కూడా స్వాధీనపరుచుకొని ఎవరెవరైతే అనాథరైజ్డ్గా అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్లో ఒక ఇల్లు కట్టుకొని ఉన్నారో వాటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేసే వెసులుబాటు ప్రభుత్వం ఇప్పుడు మనకి ఇచ్చింది. దీంట్లో మనకు కండిషన్స్ ఏమేమి ఉన్నాయంటే, రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ సారీ అక్టోబర్ ఫిఫ్టీన్త్ కల్లా, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఫిఫ్టీన్త్ కల్లా ఎవరెవరైతే ఏదైనా ప్రభుత్వ భూమిలో అన్అబ్జెక్షనబుల్ ప్రభుత్వ భూమి అంటే వాటర్ కోర్స్ పోరం బోక్స్, లేదంటే కాలువలు, గట్లు, లేదంటే ఏదైనా గ్రేజింగ్ గ్రౌండ్ పోరం బోక్స్, మేతబీడు పోరం, అట్లాంటివి కాకుండా మిగతా ప్రభుత్వ భూముల్లో ఇల్లు కట్టుకొని కనుక ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేయటం కోసం ఈ జీవో తీసుకొచ్చారు. ఇది ఏంటంటే చాలామంది కూడా ఇట్లా కట్టుకొని ఇల్లులు వాళ్ళు అవి రిజిస్ట్రేషన్స్ చేసుకోలేక, అదేవిధంగా ఎప్పుడన్నా రెవెన్యూ సిబ్బంది నుంచి కూడా ఇబ్బందులు పడుతూ ఇట్లా చాలామంది ఉన్నారు. మరీ ముఖ్యంగా పట్టణ పరిసరాల్లో ఇలాంటివి చాలా ఎక్కువగా ఉన్నాయని గుర్తించి ప్రభుత్వం ఈ వెసులుబాటు కల్పించింది. ముఖ్యంగా దీంట్లో మనకేంటంటే, ఇది ఏదైనా ఇండివిజువల్ ఫ్యామిలీ ఎవరైతే ఇలా వాళ్ళ ఆధీనంలో ఉందో ఇల్లు కట్టుకొని వాళ్ళు ఇది ఈ అవకాశం పొందగలుగుతారు. దీంట్లో బేసిక్ స్ట్రక్చర్ అంటే ఏదన్నా బ్రిక్స్తో కట్టుకున్న ఇల్లు, ఆస్బెస్టాస్ షీట్లు వేసుకున్నా అది కూడా సరిపో, ఆస్బెస్టాస్తో రూఫ్ వేసుకున్నా కూడా that will be considered as house. అదేవిధంగా కానీ అదే థ్యాచ్డ్ హట్ వేసుకుంటే మాత్రం అది కన్సిడర్ చేయమంటే ఏదో ఈ జీవోని వాడుకొని ఇప్పుడు పొందుపరచుకోవాలనుకుంటే అది ఆ ల్యాండ్ని రెగ్యులరైజ్ చేసుకోవాలంటే అది కుదరదు. ఇది మనము women member of the family పేరు మీద రెగ్యులరైజ్ చేసుకో, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, బట్ ఉమెన్ పేరు మీద మనం రెగ్యులరైజ్ చేసి ఇస్తాము. అదేవిధంగా మనకి రేట్ వచ్చేసి ఎంత అంటే up to one fifty square yards మనకి ఒక డీ పట్టా ఇవ్వడం జరుగుతుంది. కన్వెన్స్ డీడ్తో పాటు టూ ఇయర్స్ వరకు ఎలినబుల్ రైట్స్ ఉంటాయి, సేల్ రైట్స్ ఉంటాయి. టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు. అది కాస్ట్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ కూడా ఫ్రీ, అంటే ఎటువంటి రిజిస్ట్రేషన్.